రూపాయలతో కొత్త పాక్ వస్తుంది చదువు తలనొప్పి అన్నిటికీ నమస్కారం నా పేరు నేను ఎమ్మెల్యే గారి ఇంటి ముందే ఉంటాను నేను గత కాంగ్రెస్ మా తాత గారు ఆస్తి నేను ముగ్గురు అందులో నా వాట ఎకరాల చెల్లె కానీ సర్వే నంబర్ రెండు వందల ఒకటి రెండు వందల రెండు రెండు వందల మూడు రెండు వందల తొమ్మిదిలో మా ముగ్గురు అనదాము పార్టీషన్ చేసుకున్న తర్వాత నా భాగమే కాకుండా మా ఇద్దరు అన్న భాగం కొద్ది కొద్దిగా నేను కొన్నా మొత్తం నాకు అక్కడ ఉన్నది ముప్పై ముప్పై ఆరు లీటర్ సర్వే ప్రకారం హైకోర్టు హార్డు ఏడీ సర్వే ప్రకారం మాకు ఏడీ సర్వే ప్రకారం మా ముగ్గురు అన్నదాము సర్వే చేసొచ్చిన ఏడి మా ముగ్గురు అనుదాన్ని నేను పార్టీషన్ చేసుకున్నాను పార్టీ చేసుకుని నా భాగం కాకుండా నా రెండు భాగాలు మా అన్న భాగం మా ఇద్దరు అన్న భాగం నేను కొద్దిగా కొద్దిగా కొనుక్కొని నేను పీస్ఫుల్గా నేను పొజిషన్ ఉన్నా నేను బ్లూ షీట్స్ అన్నీ వేసిన రెండు వేల పంతొమ్మిది నేను బ్లూ షీట్స్ వేసిన నా నా వర్కర్ని అక్కడ పెట్టి నాకు ఓకే వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అరాస్ట్మెంట్ చేసింది నేను వర్కర్లను పెట్టుకొని నేను ప్రొటెక్షన్ చేసుకొని ఆవులు పెట్టుకొని వాటి గడ్డి కూడా అక్కడ పెట్టి నేను నేను పీస్ఫుల్గా నా పొజిషన్ ఉన్నా అయితే ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం మధ్యాహ్నము నేను మార్నింగ్ ఈరోజు నేను సంగారెడ్డి పోయాను నేను లేను నేను వచ్చే వరకు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు ఒకటి మధ్యాహ్నం నాకు అక్కడ వాచ్మెన్ ఇచ్చిన సమాచారం ప్రకారం ఒకటి ఫోన్ ద్వారా ఒకటి అలవచ్చింది మన ఎమ్మెల్యే గూడవి మైపాల్ రెడ్డి గారి వర్గీయులు ఓ రెండు వందల మంది పూర్తిగా నా యొక్క వాచ్మెన్ నా యొక్క ఇది ఏంటి నాకు గట్టిగా అలగెట్టడం సీసీ కెమెరాలు పాడగొట్టడం ఆవులను బయటికి వెళ్ళగొట్టడం చూస్తే నానా కీపత్సం చేసిందని తెలిసింది నేను వెంటనే ఉట్టుకొచ్చి నేను అక్కడ చూస్తే అంత పరిస్థితి గీతావాహ పరిస్థితి పోలీసులు కూడా వచ్చారంట వెళ్ళారంట సరే నేను పోలీస్ స్టేషన్కి నేను ఎవరెవరు మీద ఎవరో వాళ్ళ మీద నేను ఖచ్చితంగా వాచ్మెన్ కంప్లైంట్ ఇస్తాను వాచ్ వాచ్మెన్ కొట్టారు నా వర్కర్లను కొట్టింది అవన్నీ నేను వాళ్ళందరి మీద నేను